కుండపోత వర్షాల కారణంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వాగులు, వంకలు పొంగుతున్నాయి. తెలంగాణలోని నారాయణపేట జిల్లా ఉట్కూరు మండల పరిధిలోని మల్లేపల్లి వద్ద ఓ కారు వరదలో చిక్కుకుంది. బ్రిడ్జి దాటేందుకు ప్రయత్నించగా కారు ఒక ప్రక్కకి ఒరిగిపోయింది. దీంతో స్థానికులు అందులోని ప్రయాణికులను కాపాడారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం జల దిగ్బంధమైంది. మండలం నలువైపులా వాగులు పొంగడంతో బయటి ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి.
ఏ యేసు కొడుకా దెంగుతుంది. ఏ అక్కడ లోపల అక్కడ లోపల అక్కడ లోపలే ఏ అక్కడ లోపలే ఇక్కడ రాదు. అక్కడ లోపలే లేబర్ మీ లేబరే ఏ పని ఏ అక్కడ లోపల అక్కడ లోపలే అక్కడ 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 ఇక్కడ లోపలే. ఏయ్ కొట్టుర్రా పోతే మళ్ళీ పల్లె పోతుంది అది. ఏ బట్ట పర్రా పట్టరా పట్టరు పర్రా.